Hello friends, welcome back to our channel. ఇంకా ఈరోజు అయితే షాపింగ్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ వ్లాగ్లో అయితే ఇంకా మేము సంక్రాంతి పండగకైతే షాపింగ్ అయితే చేసాము మా వారికి. ఇవైతే మా వారి బట్టలు అనమాట. 2 షర్ట్స్ ఒక ప్యాంట్ అయితే తీసుకున్నారు. ఇంకా మా వారు అయితే రెడీమేడే తీసుకుంటారు. ఇంకా స్టిచ్చింగ్ చేసినవి ఆయనకి అంత కంఫర్ట్గా అనిపించవు అనమాట. అందుకే రెడీమేడ్వే తీసుకుంటారు. ఇంకా ఇదైతే నా శారీ 2000 పడింది. ఇంకా అందరూ సంక్రాంతికి కొత్త బట్టలు అయితే వేసుకోరు, కానీ మా ఊర్లో స్పెషల్గా జరుగుతుంది పండగ అయితే అందరూ కొత్త బట్టలు వేసుకుంటారు. కాబట్టి మా మామయ్య గారు కొత్త బట్టలు తీసుకోవడానికి మనీ అయితే ఇచ్చారనమాట. అందుకు మేము పిల్లలు, మా వారు, నేను అందరం తీసుకున్నాం బట్టలు అయితే. ఇంకా చూడండి మా పిల్లల డ్రెస్సులు ఇవైతే ఇద్దరికి రెండు రెండు జతలు అయితే తెచ్చామన్నమాట. ఇంకా ఇది మొన్న బర్త్డే రోజు వ్లాగ్లో కూడా వేసేసాను, కానీ నేను ఈ వీడియో ఎడిటింగ్ చేయడం చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా ఇవైతే ఇంకొక జత డ్రెస్సు గాగ్రా అయితే తీసుకున్నాను. ఇవి కూడా చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, 1800 పడింది ఒక్కొక్కటి. ఇంకా పిల్లల కిడ్స్ వేర్ చాలా కాస్ట్ అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా నాకైతే అంత కాస్ట్ పెట్టడం అంత మనసు ఒప్పలేదు, కానీ మామయ్య ఇంకా మంచి డ్రెస్సులు తీసుకోమని చెప్పారనమాట ముందే. అందుకనేసి కొద్దిగా కాస్ట్ ఎక్కువ పెట్టి తీయాల్సి వచ్చింది. ఇంకా తర్వాత మేమైతే పార్క్ వెళ్ళాము. ఆ పార్క్ వీడియో కూడా ఇందులో యాడ్ చేశాను చూడండి. ఇది వచ్చేసి nandyalలో ఉన్న cherukatta park అనమాట. ఈవినింగ్ టైంలో వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి, చాలా బాగుంటుంది ఈ పార్క్ అయితే. ఇంకా మా పిల్లలైతే మంత్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ వెళ్తూనే ఉంటారు ఈ పార్క్కి. ఇంకా ఒక్కొక్కసారి నేను వెళ్ళను, వాళ్ళ డాడీయే తీసుకెళ్తారు. కానీ ఇంకా ఆ రోజైతే నేను కూడా వెళ్ళాను అనమాట. చూడండి లోపలికైతే ఎంటర్ అవుతున్నాం. ఎంట్రీ టికెట్ వచ్చేసి 10 రూపీస్ ఉంటుంది ఒక్కొక్కరికి. ఇంకా ఇక్కడ ఫోటోషూట్ కూడా చేసుకోవచ్చు, ప్రెగ్నెన్సీ ఫోటోషూట్ అలాగే వెడ్డింగ్ ఫోటోషూట్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అవి కూడా మనీ పే చేయాలి. ఇంకా ఇప్పుడైతే లోపలికి బయలుదేరాము. ఇంకా మా పిల్లలైతే పార్క్లోకి రాగానే వాళ్ళకి భలే హ్యాపీ అనమాట ఈ పార్క్ అంటే. ఇంకా ఈవినింగ్ కాబట్టి కలర్ఫుల్గా లైట్స్ అయితే అన్నీ వేశారనమాట. ఇంకా డేలో అయితే చెరుకట్ట మొత్తం బాగా చూపించేదాన్ని. ఇంతకుముందు కూడా వీడియో పెట్టాను, అది డేలో తీసిన వీడియో. ఇప్పుడైతే నైట్ టైం అనమాట. ఇంకా లోపలికైతే ఎంటర్ అవుతూ ఉన్నాము. పిల్లలు ఆడుకునేటివి అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే, కానీ అన్నిటికీ అమౌంట్ పే చేయాల్సిందే. ఇంకా బోటింగ్ కూడా ఉంటుంది అనమాట. చూడండి బోటింగ్ అయితే ఇది పిల్లలు తిరగడానికి చిన్న వాటర్ బోటింగ్ అనమాట. పెద్దవాళ్ళకు కూడా బోటింగ్ ఉంది చెరుకట్టలో. ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయో జంపు అలాగే తిరిగేటివి. మా పిల్లలు ఎప్పుడు వచ్చినా ఇంకా ఇవన్నీ తిరగాలంటారు ఖచ్చితంగా. ఇంక ఇప్పుడైతే ఒకటి తిరుగుతున్నారు. మా పిల్లలైతే ఇంకా ఈ పార్కు ఎప్పుడు ఈ పార్క్కి రమ్మంటారు. ఇంకొక పార్క్ కూడా ఉంది, మున్సిపల్ పార్కు. ఇంతకు ముందైతే అక్కడ అన్నీ ఉండేవి, కానీ ఇప్పుడు తీసేశారు. ఇది వచ్చేసి ఈ మధ్య న్యూగా పెట్టారనమాట. న్యూలు అంటే చాలా రోజులు అయిందిలే పెట్టేసి కూడా. చాలా బాగుంటుంది. ఇక్కడ తినేటివి కూడా అన్నీ ఉంటాయి, రెస్టారెంట్ కూడా ఉందన్నమాట.
ఇంకా తిరుగుతూ ఉంటే మేమైతే కూర్చున్నాము ఒక చోట, నేను మా వారు. పిక్స్ అయితే తీసుకుందామని తీశాను, వీడియో కూడా షూట్ చేశాను. మా వారికి అయితే ఎక్కువ ఇష్టం ఉండదు పిక్స్ తీసుకోవడం, వీడియో షూట్ చేసుకోవడం అంటే. నేను ఈ వైటీ స్టార్ట్ చేయడం వల్ల నేను కూడా వీడియో షూట్ చేయడం అలవాటైపోయింది. కాకపోతే నాకు అస్సలు ఇష్టం ఉండేది కాదు పిక్స్ తీసుకోవాలన్నా వీడియో షూట్ చేయాలన్నా. వైటీ కోసం వీడియో షూట్ చేయాల్సి వస్తుంది అంతే. చూడండి, అదే రెస్టారెంట్ అనమాట. తినే ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఇంకా కూర్చోవడానికి కూడా అక్కడక్కడ బెంచెస్ అయితే ఉన్నాయన్నమాట. కానీ చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఈవినింగ్ టైంలో వెళ్తే. ఇంకా మేము వెళ్ళింది సండే రోజు అయితే చాలా రష్ ఉన్నది ఆ రోజు, అందుకనేసి మంది చాలా ఉన్నారు. లేకపోతే కొంచెం తక్కువే ఉంటారనమాట. సండే రోజు హాలిడే ఉంటుంది కాబట్టి అందరూ వచ్చేస్తారు చాలామంది. చూడండి, ఇక్కడ తినడానికి కూడా చైర్స్ అయితే వేశారు. మనం అక్కడ ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకొని ఇక్కడ కూర్చొని తినేసేయచ్చు అనమాట. ఇంకా చూడండి, పిల్లలు ఆడేటివి ఎన్ని ఉన్నాయో, జారబండే, మళ్ళీ ఉయ్యాలలు. ఇక్కడైతే బగ్గీ జంప్ ఉంది చూడండి, పిల్లల కోసం బగ్గీ జంప్ అనమాట. దాన్ని కూడా మనీ పే చేయాలి. చూడండి, చెరుకట్ట నైట్ టైము అలా దూరంగా ఒక ఊరైతే ఉంది, ఆ ఊరు కూడా లైటింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇంకా మా పిల్లలు అక్కడక్కడ అక్కడక్కడ ఆడుకుంటూ ఆడుకుంటూ అన్నీ కవర్ చేస్తున్నారనమాట. చూడండి, ఇది లాస్ట్ టైం వచ్చినప్పుడు దీంట్లోకి వెళ్ళారనమాట. ఇంక ఇప్పుడైతే వద్దంటే ఊరుకున్నారు. ఇంకా ఇప్పుడైతే బైక్ ఎక్కుతున్నారు చూడండి. మా చిన్నమ్మ అయితే ఇంకా నిజంగా బైక్ నడుపుతున్నంత ఫీల్ అయిపోతుంది. వీళ్ళ ఆనందం ఏమో కానీ బయటకు వచ్చినామనుకో పర్సు మొత్తం ఖాళీ అయిపోద్ది అనమాట. ఇంకా ఏది తిరిగినా కానీ ఒక్కొక్కటి 50 రూపీస్. చూడండి, ఇంకా ఒక్కొక్కరికి 50 రూపీస్ అంటే ఎంత అవుతుంది అమౌంట్. కానీ వినరు, ఏం చేస్తాం వాళ్ళ ఆనందం కోసం. ఇంకా మా వారితో పాటు వెళ్ళారనుకో అస్సలు మాట వినరు. నేనైతే కొద్దిగా కంట్రోల్ చేస్తానన్నమాట వాళ్ళని, నా మాట వింటారు కొంచెం. ఇంకా మా వారు ఏంటంటే పిల్లల ఆనందంలే డబ్బులదేముంది అంటారనమాట. చూడండి లైటింగ్స్ ఎలా కనిపిస్తున్నాయో అసలు ఈవినింగ్ టైంలో అంటే కొద్దిగా చీకటి పడక ముందుకైతే చాలా బాగుంటుంది అనమాట. అలా చేరుకట్ట చూసుకుంటూ కూర్చోవచ్చు కొద్దిసేపు, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు నైట్ కాబట్టి కొద్దిగా కనిపించట్లేదు మీకు సరిగా. ఇంకా ఇక్కడ చూడండి, కొద్దిగా లైటింగ్ ఉంటే ఇక్కడ దగ్గర నుండి చూపించాను అనమాట. ఇదే మనకు వినాయక చవితి అప్పుడు వినాయకులను కూడా నిమజ్జనం చేసేది ఇక్కడే అనమాట. ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టాను, నిమజ్జనం అప్పుడు వినాయకుడు నిమజ్జనం అప్పుడు పెట్టాను అనమాట. ఇంకా అన్నీ తిరిగేటివి అయిపోయినాయి. ఇప్పుడు జారబండ కాడికి వచ్చినారు. ఎంతమంది ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. పిల్లలు అయితే క్యూ ఉంటారనమాట ఉయ్యాలల దగ్గర, ఈ జారబండ దగ్గర. ఇంకా ఉయ్యాలలు అయితే పెద్దలు కూడా ఊగుతుంటారు. ఉయ్యాలలు అయితే పిల్లల కోసం పెడితే పెద్దోళ్ళు కూడా యూజ్ చేసుకుంటారనమాట. ఇంకా మేమైతే అన్నీ తిరిగేసి ఇంకెప్పుడైతే తినడానికి వచ్చాము. నూడిల్స్ అయితే తింటున్నాము. ఇంకా మా పిల్లలు నూడిల్స్ కావాలంటే ఆర్డర్ ఇచ్చారు మా వారు. ఇంకా నేను తింటున్నాను నూడిల్స్ అయితే. ఇంకా మా వారేమో బయటకు వచ్చినప్పుడు ఆయన ఏమి తినరు, మేమేం కావాలంటే అవి తెప్పిస్తారు కానీ ఆయన మాత్రం తినరు. ఇక తినుకుంటూ అలా చూడ్డానికని ఎల్ఈడి స్క్రీన్ కూడా పెట్టారు. అక్కడ సినిమా అయితే వేశారనమాట. చూసుకుంటూ తింటున్నారు జనాలందరూ కూడా. చూడండి ఈ విధంగా ఉంది. అదిగో బోటింగ్ అయితే అలా ఉంటుంది అనమాట. ఒక్కొక్కరికి 200 బోటింగు. అలా 4 రకాలు ఉన్నాయన్నమాట బోటింగ్ అయితే. ఇంతకుముందు ఒకసారి ఎక్కాము, 2 టైమ్స్ ఎక్కాము బోటింగ్ అయితే డేలో. ఇంకా ఎప్పుడైతే తిరిగేసాము, తినేసాము, ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఇదే చేరుకట్ట పార్క్, అలాగే మా షాపింగ్ వీడియో అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఊర్లో మా ఫెస్టివల్ వీడియోస్ ఉంటాయి, చూడండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thanks for watching.